nellore నగరంలోని బారా షహీద్ దర్గాలో nellore రూరల్ నియోజకవర్గ హ్యాట్రిక్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారి పెళ్లి రోజు సందర్భంగా దువా కార్యక్రమం జరిగింది. తర్వాత పేద మహిళలకు చీరలు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా మైనార్టీ నాయకుడు షంషుద్దీన్ మాట్లాడుతూ, Nellore rural hat trick MLA Kotamreddy Sridhar Reddy ముస్లింల పక్షపాతి అని అన్నారు. ఆయన సామాన్యులకు అందుబాటులో ఉండే నాయకుడు. అలాంటి నాయకుడు 10 కాలాల పాటు సుఖ సంతోషాలతో ఉండాలన్నది మా మైనార్టీల ఆకాంక్ష అన్నారు. వచ్చే ఎన్నికల్లో శ్రీధర్ రెడ్డి గారి కోసం ఎలా పనిచేశామో అలాగే గిరిధర్ రెడ్డి గారి కోసం కూడా పనిచేసి గెలిపించుకుంటామన్నారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు షంషుద్దీన్, చిన్న మస్తాన్, దర్గా చైర్మన్ ఖాదర్ బాషా, జిలానీ, అస్లాం, జమీర్, రియాజ్, బషీర్, చాణక్యపురి మస్తాన్, ఖాదర్ బాషా, అబ్దుల్ రసూల్, కరీముల్లా, సయ్యద్ రషీ, సత్తార్, చాంద్ బాషా, షరీఫ్, రసూల్, నబీ, నన్నే సాహెబ్, సిరాజ్, రహమతుల్లా, జహీర్ అహ్మద్, మౌలానా గులాం రసూల్, హుస్సేన్, అబ్దుల్ రజాక్, ఖాసిం, సుల్తాన్ తదితరులు పాల్గొన్నారు.
అల్లాహి బరకాతుహు. అందరికీ నమస్కారం. ఈరోజు మా nellore రూరల్ శాసనసభ్యులు కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారి పెళ్లి రోజు. ఆయన పెళ్లి రోజుని పురస్కరించుకొని ముస్లిం సోదరులందరూ కూడా, nellore రూరల్లో ఉండే ముస్లిం సోదరులందరూ కూడా బారా షహీద్ దర్గాలో ప్రార్థనలు చేసి ఆయన మా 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 పట్ల, మా ముస్లిం కమ్యూనిటీ పట్ల చూపిస్తున్న ప్రేమ అభిమానాలుకి మేము కృతజ్ఞతగా అందరం ఈరోజు బారాషహీద్ దర్గాలో ఆయన, ఆయన కుటుంబం, ఆయన నిండు నూరేళ్లు సుఖ సంతోషాలతో ఆయుర ఆరోగ్యాలతో ఉండాలని చెప్పి ప్రార్థనలు చేశాం. అలాగే పేద మహిళలకు కూడా శ్రీధరన్న పెళ్లి రోజు సందర్భంగా మహిళలందరూ కూడా చీరల పంపిణీ కార్యక్రమాన్ని చేయడం జరిగింది. చాలా సంతోషంగా ఉంది. ఆయన మాకు మూడోసారి హ్యాట్రిక్ ఎమ్మెల్యేగా గెలవడం చాలా ఆనందంగా ఉంది. అది కూడా మొదటిసారి కంటే, రెండోసారి కంటే మూడోసారి అత్యధిక మెజార్టీతో గెలిచారు. ఈసారి 2029లో కూడా గిరన్న మంచి మెజార్టీతో విజయం సాధించాలని, వాళ్ళ యొక్క కుటుంబం ఎప్పుడు కూడా చల్లగా ఉండాలని, వాళ్ళు సుఖ సంతోషాలుగా ఉంటే nellore రూరల్ ప్రజలందరూ కూడా, మేమందరం కూడా సుఖ సంతోషాలతో ఉంటాం. కాబట్టి ఈ సందర్భంగా మేము చాలా సంతోషంగా ఈరోజు మా శ్రీధరన్న పెళ్లి రోజు దినోత్సవాన్ని బారాషహీద్ దర్గాలో జరుపుకున్నాం. ఈ సందర్భంగా ఇక్కడ హాజరైన మా ముస్లిం సోదరులందరూ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.